Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక అద్భుతమైన MUDA approved layout, Mahabubnagar urban development authority చే అప్రూవల్ పొందిన వెంచర్ అనమాట ఇది. సో అన్ని అప్రూవల్స్ వచ్చేసాయి ఆల్రెడీ. మీరు ప్రాజెక్ట్ అయితే చూడొచ్చు. మన ప్రాజెక్ట్ వచ్చేసి బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ లో ఉంది. మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు మనకు బెంగళూరు హైవే. సో ఈ బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ లోనే ఉంటుంది. ఈ హైవేకి జస్ట్ అవతల వైపు మనకు దివిటిపల్లికి సంబంధించిన మహబూబ్ నగర్ IT tower, తర్వాత ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఏదైతే ఉందో అది కూడా ఉందన్నమాట. అందులో అమర్ రాజా వాళ్ళది ఆల్రెడీ ప్లాంట్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది. సో దాని గురించి కూడా మనం వీడియో పెడతాం, చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఈ వెంచర్ గురించి చెప్పుకోవాలంటే ఇది హైవే ఫేసింగ్ లో ఉంది. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ వెళ్తే జడ్చర్ల, ఇటు 5 కిలోమీటర్స్ వెళ్తే మహబూబ్ నగర్, అలానే ఒక 10 కిలోమీటర్స్ వెళ్తే మనకు పోలేపల్లికి సంబంధించిన సెజ్జు, జడ్చర్ల సెజ్జు, ఆ తర్వాత షాద్ నగర్ కి అయితే 30 కిలోమీటర్లు వస్తుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి అయితే మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 55-60 కిలోమీటర్లు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు చూడండి క్లియర్ గా ప్లాట్లంతా కూడా మొత్తం స్టోనింగ్ అయితే అయిపోయింది, నంబరింగ్ అయిపోయింది, రోడ్ లెవెలింగ్ కూడా చేసేసారు. సో ఇనిషియల్ స్టేజ్ లో ఉంది. ఈ స్టేజ్ లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో వాళ్ళందరికీ కూడా మంచి రిటర్న్స్ ఉండే అవకాశం ఉంది. సో రాబోయే రోజుల్లో నెక్స్ట్ మంత్, ఆ నెక్స్ట్ మంత్ ఇంకా రేట్లు పెంచే అవకాశం ఉంది. ఇది ప్రీ లాంచింగ్ ఆఫర్ కింద ఉంది. ఆల్రెడీ అప్రూవల్ అయితే వచ్చేసింది. క్లియర్ గా మీరు చూడొచ్చు, మొత్తం స్టోనింగ్ అంతా అయిపోయింది, నంబరింగ్ అయిపోయింది. ఈ స్టేజ్ లో కానీ తీసుకుంటే మీకు చాలా తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి కాల్ చేయండి. మీకు మంచి లేఅవుట్ లో తక్కువ బడ్జెట్ లో ప్లాట్లు అయితే ఇప్పిస్తా ఫ్రెండ్స్. Thank you.